ఉంటాయి మా దగ్గర.
చిన్నది కూడా పాతదేనా?
పాతది
ఒకసారి కొంచెం ఇది మీరు కొత్తగా నేను తయారు చేసిన అనుకుంటానా?
లేదు, ఇది ఫస్ట్ పాతది.
ఇది
ఇది
ఇది అన్నిటికంటే పాతది. ఈ దేవుని పేరు చెప్తారా?
నాలే హైదర్, నాలే హైదర్.
నాలే హైదర్. ఇప్పుడు ఆ పేరు కూడా పాతదేనా? ఆ దేవుని పేరు
అది కూడా సేమ్ నాలే హైదర్.
సేమ్ నాలుగు.
నాలే హైదర్. మరి ఈ చిన్న పీరి ఎందుకు తయారు చేసి?
ఇది చిన్న పేరు ప్రత్యేకత ఏంటంటే అప్పుడు చిన్నతనంలో మా తాత వాళ్ళ మనవని మా అన్నయ్య కోసం తయారు చేయించారు అప్పుడు. అంటే దాన్ని పెట్టి
మీరు చూస్తున్నది మందమర్రి రామన్ కాలనీ పోచమ్మ గుడి దగ్గరలో ఉన్న దాదాపు వంద సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ గుండం.
పోచమ్మ గుడి పక్కన
చూడండి, సవార్లు సవార్లను చూపెడతా. మామూలు కాదు, వంద సంవత్సరాలు అంటే చాలా నిజంగా చాలా గ్రేట్. ఆ దేవుళ్ళను మనం ఇప్పుడు చూద్దాం. అదేవిధంగా చూడండి, ఇక్కడ చిన్న పీరి కూడా ఉంది. ఆ చిన్న పీరి ప్రత్యేకత ఏంటిదో కూడా మనం తెలుసుకుందాం. దీనికి సంబంధించిన పెద్ద మనుషులు ఇక్కడ ఉన్నారు. వాళ్ళని అడిగి మనం పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఘటన ఇలా పట్టుకో, చూడాలి, అలానే చూడటు మంచిగా ఉండు చూడు. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel.
హలో, మీరు కదా
ఇప్పుడు నేను మందమర్రి రామన్ కాలనీలో గల
మీరు
అంగడి బజారే,
అంగడి బజార్ ఏరియా పోచమ్మ గుడి దగ్గర పక్కన పక్కన పోచమ్మ గుడి ప్రక్కన అంగడి బజార్ ఏరియాలో దాదాపు వంద సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ సవార్లు పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం.
అంగడి బజార్లో పోచమ్మ గుడి పక్కన.
చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri.
మళ్ళీ ఏడున్నా bus stand
ఒకసారి ఇవ్వండి.
మార్కెట్ రోడ్కి.
అన్నయ్య నమస్తే
నమస్తే అన్న.
అన్న, నా పేరు కాసిపేట స్వామి, నాది యూట్యూబ్ ఛానల్ అన్న. మందమర్రి మొత్తం గుండాలన్నీ తిరుగుతాను అన్న, దేవుళ్ళని చూపెట్టాలి, వాటి ప్రత్యేకతలు అందరికీ తెలవాలని నేను తిరుగుతాను. ఇప్పుడు మీ దగ్గరకు వచ్చిన ఏరియా పేరు వచ్చేసి అంగడి బజార్ పోచమ్మ గుడి ప్రక్కన. అన్న, వంద సంవత్సరాల చరిత్ర ఉన్నదన్నారు, ఇది నిజమే అంటావా అన్న?
ఇక్కడ సింగరేణి స్టార్ట్ అయ్యి ఎన్ని రోజులు అవుతుందో, సింగరేణికి ముందు మా తాత వచ్చిండు ఇక్కడికి.
మాది మెదక్, మెదక్ డిస్టిక్, మెదక్ డిస్టిక్ మాది పాపన్నపేట. అక్కడ నుండి మా తాత ఇక్కడ సింగరేణి స్టార్టింగ్లో వచ్చిండు. అప్పుడు ఇక్కడ సింగరేణి మైన్స్ ఫస్ట్. అప్పుడు మా తాత ఇక్కడ పెట్టిండు. అప్పుడు ఊరు మందమర్రి, మన మందమర్రి, ఈ రెండే గుండాలు ఉన్నాయని మా తాత చెప్పే చరిత్ర అప్పుడు.
అంటే రెండు గుండాలేనా?
అప్పుడు ఉన్నాయి ఈ రెండే. మార్కెట్లో కూడా మా దగ్గర ఉండిపోయి మార్కెట్లో పెట్టారు. చుట్టుపక్కల కూడా చాలామంది మా దగ్గర మా తాత ఉన్నప్పుడు ఉన్న వాళ్ళందరూ ఇప్పుడు సపరేట్ అయిపోయారు. కాకపోతే అప్పుడు మా తాత ఇక్కడ మన మందమర్రిలో ఇదే ఫస్ట్ ఉండే అని చెప్పిన చరిత్ర ఇది మరి.
అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారము ఫస్ట్ ఈ మందమర్రిలో మొదటి గుండం అంటే ఇదే.
ఇదే ఇక్కడ అంగడి బజార్లో, అంగడి బజార్.
ఈ గుండం పేరు చెప్పండి. గుండం పేరు
గుండం పేరు అంటే యాకూబ్, యాకూబ్, యాకూబ్ సాబ్ అనేది అప్పుడు మా తాత పేరు యాకూబ్.
చెప్పండి. ఎస్, ఇది మొట్టమొదటి గుం మొట్టమొదటి గుండము. మొట్టమొదటి సవారు చూపెడతారా?
మొట్టమొదటి సవారీ అంటే అప్పుడు మా తాతల కాంచెలు ఉన్న సవార్లలో వెనక ఉన్న సవారీ అవి పాతయి, ఈ చిన్నది అది పాతయి. వీటిని ఏం చేసినామంటే అప్పుడు చాలా ఉండే మా దగ్గర పాతది.
చిన్నది కూడా పాతదేనా? ఒకసారి కొంచెం ఇది మీరు కొత్తగా నేను తయారు చేసిన అనుకుంటానా?
చిన్న సవారీ లేదు, ఇది ఫస్ట్ వచ్చింది పాతది. ఇది
ఇది అన్నిటికంటే పాతది. ఈ దేవుని పేరు చెప్తారా?
నాలే హైదర్, నాలే హైదర్.
నాలే హైదర్. ఇప్పుడు ఆ పేరు కూడా పాతదేనా? ఆ దేవుని పేరు
అది నాలుగు నాలుగు ఐదు.
అది కూడా సేమ్ నాలే హైదర్.
నాలే హైదర్. మరి ఈ చిన్న పీరి ఎందుకు తయారు చేసి?
ఇది చిన్న పేరు ప్రత్యేకత ఏంటంటే అప్పుడు చిన్నతనంలో మా తాత వాళ్ళ మనవని మా అన్నయ్య కోసం తయారు చేయించారు అప్పుడు. అంటే దాన్ని ఇట్లనే పెట్టేదంట. చాలా ఉండే అప్పుడు మా దగ్గర పీరీలు. అప్పుడు వెనకటి పీరీలు అవన్నీ ఉంటే వాటి అన్నింటినీ కలిపి మేము ఈ రెండు తయారు చేయించినాం. మళ్ళీ వాడు అన్నింటినీ కరగబెట్టి తయారు చేయించినాం. కాకపోతే అది పాతది, అది వాళ్ళ మనవడు అప్పుడు పిల్లలు ఉన్నారని చిన్నగా తయారు చేయించి పెడదామని మా డాడీ వాళ్ళు ప్రయత్నం చేసి సంబరానికి పెట్టారు.
సంబరానికి
అప్పటి నుండి మా అన్నయ్య కానీ తర్వాత నేను మా ఫ్రెండ్స్ చాలామంది ఇప్పటికీ చిన్న పీరి కోసం చాలామంది పిల్లలు దానికోసం చూస్తారు, నాకు కావాలా నాకు కావాలా. రేపు రేపు బయటికి వెళ్ళిందంటే అందరూ కొట్లాడతారు పిల్లలు అందరు. ఇప్పుడు చాలామంది ఎత్తుకొని ఉన్న వాళ్ళే ఈ లోకల్లో ఉన్న వాళ్ళందరూ పెద్దవాళ్ళు ఇప్పుడు ఒకప్పుడు దాన్ని పట్టుకున్న వాళ్ళే అందరు.
అందరు పెద్ద పెరిగిండ్రు, అందరు పెద్ద పెరిగిపోయారు.
అట్లా ప్రత్యేకంగా పిల్లల కోసమని మేము తయారు చేస్తాం. ఇప్పుడు నా కొడుకు నా కొడుకు మళ్ళీ మా బామ్మర్ది వాళ్ళ కొడుకులు, ఇప్పుడు వాళ్ళందరి పిల్లలు, వాళ్ళ కోసమని మేము ఆ చిన్న పిల్లలు కూడా తయారు చేసి పెడుతున్నాం. ఈ ప్రతి సంవత్సరం మేము ఇది పెద్ద పండగగా మేము భావించి మేము అందరం చేసుకుంటాం. ఫ్యామిలీస్ మొత్తం అందరూ వస్తారు, మా అన్ని కుటుంబాలు కలిసి చేస్తాం మేము.
ఇంకేమైనా అడగాలంటే ఇస్తాను నేను చెప్తాను.
అడుగుతా ఒకసారి సవార్లను చూపెట్టుకుంటూ వాటి సవార్ల పేర్లు చెప్తే మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రజలందరికీ కూడా తెలిసిపోతుంది.
మేము కూడా కొంచెం యూట్యూబ్ ఛానల్లో కొంచెం ధర్మ దా-
దగ్గరికి వెళ్ళి చూపెట్టండి.
ఇది రన్యూసన్, రన్యూసన్,
దాతలు ఎవరైనా ఉంటే.
రన్నీ హుస్సేన్, నాకు రడా హుస్సేన్ అని తెలుసు.
రన్యూసన్, రనీ హుసేన్, రెడా హుసేన్ అది కూడా ఉంటుంది కానీ ఇది రన్నీ హుసేన్.
రన్నీ హుస్సేన్
ఇది హసన్ హుసేన్.
Hasan Hussain.
ఇది బి ఫాతిమా.
B Fatima, B Fatima అమ్మ,
ఇది అలీ అబ్బాస్.
అలీ అబ్బాస్. అట్లా లాస్ట్ వన్ నాలే హైదరు.
ఇది నాలే.
ఈ చిన్నది పీరు కూడా నాలే హైదరు.
చిన్నది కూడా నాలుగు నాలుగు.
ఇంకా తక్కత కూడా ఉంది మా దగ్గర, కానీ అది ఇవాళ సెట్ చేస్తాం మేము, ఇంకా సెట్ చేయలే. దాని మీద కూడా తక్కత్ అంటే ఇది తల్లిపిరిని ఇవాళ కూర్చోబెడతాం.
ఏం పేరు?
వెనుక ఇంకా పెద్ద ఉన్నాయి, మా తాతయ్యల కంచెలు ఉన్నాయి, పెద్ద సవారీ కూడా ఇంకా ఉన్నాయి.
వెనుక ఉన్నాయి. అవును కరెక్టే, కనబడతాయి.
వాటిని ఇవాళ వాటిని ఇవాళ తక్కత్లో కూర్చోబెడతాం అన్నట్టు.
అందులో కూర్చుండే పెడతారా?
రేపు పొద్దున దాన్ని తక్కత్ రేపు ఊరేగింపుగా అక్కడ బయటికి వెళ్తుంది. రేపు చేస్తాం దాన్ని. ఇప్పుడు అన్నీ తయారైనాయి. ఇప్పుడు రేపు లేపెట్టి ఉన్నాం, తక్కత్ చేసిన తర్వాతనే అవి లేపుతాం.
ఇప్పుడు ఊరేగింపు అంటే మీరు ఏ విధంగా చేస్తారు? ఎక్కడెక్కడ దీన్ని?
ఈ లోకల్లో మొత్తం తిరుగుతాం మేము. ఈ లోకల్లో ఈ సరౌండింగ్లో మా మొక్కల దగ్గర టోటల్గా తిరుగుతాం. అంగడి Bazar bus stand area, Yapal area,
బస్ స్టాండ్ Yapal Raman colony
అంత దూరం కూడా పోతారా?
Yapal bus stand, ఇదంతా మా పాత పాత అప్పటి నుండి ఉన్న మొక్కులు అవన్నీ.
Raman colony bus stand అవతల.
నిజంగా చాలా గ్రేటు. ఇంకా ఏమైనా మీరు మందమర్రి ప్రజలకు, మొత్తం మందమర్రి పట్టణ ప్రజలకు ఏమన్నా చెప్పదలుచుకున్నారా? పండుగ ఎప్పుడు, వాళ్ళను ఆహ్వానిస్తున్నారా సవారి దగ్గరికి?
పండగ రేపు, ఇవాళ తొమ్మిదో రోజు, రేపు పదవ రోజు, రేపు మొహరం, రేపు సాయంకాలం వరకు క్లోజ్ అవుతుంది. రేపు ఇక్కడ జాతర జరుగుతుంది. బయట మేము మొత్తం సవార్లతోటి బయట జాతర ఉంటుంది. రేపు అందరూ మందమర్రి ప్రజలు అందరూ రావాలని కోరుకుంటున్నాను.
చాలా సంతోషం అన్న.
చెప్పు చెప్పు ఇంకా చెప్పు.
నేను మిమ్మల్ని అడుగుతా వస్తాను మీ దగ్గరికి. చాలా సంతోషం బ్రదర్.
పక్కది ఇంకా తయారు చేయలేదు.
మీరు విన్నారు కదా, పండుగ రేపు దాదాపు వంద సంవత్సరాల పైనే ఉంటుంది అని చెప్పిండు అన్న. వాళ్ళ తాత వాళ్ళ తాత కానుంచి వాళ్ళ తాత కానుంచి ఇక్కడ పెట్టడం జరిగిందని చెప్పిండ్రు. ఇంకా ఇంకా కొన్ని విషయాలు ఇంకొక అన్న పెద్ద అన్న ఉన్నాడు, ఆయన అడిగి మనం తెలుసుకుందాం. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel. నేను Telangana YouTuber Mandamarri YouTube star kasipeta swamy. మనం మిగతా వివరాలు అడిగి తెలుసుకుందాం పదండి. ఘటన దాన్న నమస్తే అన్న,
నమస్తే.
చెప్పండి మీరు ఇంకా ఏమన్నా ఈ ఈ మన దగ్గరకు ఈ సవార్ల గుండము ఇంకేమైనా వివరాలు మా యూట్యూబ్ ప్రేక్షకులకు. ఒక్క నిమిషం లైన్లో చెప్పండి.
అడగండి మీరు.
ఇప్పుడు ఇది వంద సంవత్సరాలు అవుతుంది అంటారు కదా దాదాపు.
వంద సంవత్సరాలు అంటే ఇది కాంపేలలో ప్లేస్. మా తాత మా తాత ఆయనకు ఈడ ఇట్లా మేము పీరీలు పెట్టుకుని ఉంటే ఇదే ఇల్లు ఇక్కడనే పక్కన ఉంటున్నది వాళ్ళ ప్లేసు. వాళ్ళు ఇచ్చిన ఆయన ముప్పై సంవత్సరాలు రైల్వేలో పనిచేసిండు. వాళ్ళ కొడుకు ముప్పై సంవత్సరాలు రైల్వేలో పనిచేసిండు.
అరవై,
వాళ్ళ మనవడు ముప్పై సంవత్సరాలు రైల్వేలో పనిచేసి రిటైర్డ్ అయింది.
తొంభై,
ఆయన రిటైర్డ్ అయ్యే పది పన్నెండు సంవత్సరాలు అవుతుంది.
నూట పన్నెండు అయింది,
నూట పన్నెండు. ఇంకా వాళ్ళు అంత వయసులో ఈ మా తాత అనేట ఆయన ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల వయసులో ఇది రిటైర్డ్ వచ్చింది. ఆయన చనిపోయే నలభై సంవత్సరాలు అవుతుంది. ఉన్నదా వంద అట్లా
నూట యాభై దాకా పోతుందిగా.
అంటే step by step పిల్లలు ఆ రకంగా పెంపొందించిండ్రు, పెరుగుదల అయింది ఇక్కడ.
step by step ఎదుర్కొంటూ వచ్చారు. ఎందుకున్నా మేము ఇక మా మస్జిద్ని డెవలప్మెంట్ అంటే మేము నీతి
అవును, ఇన్ని సంవత్సరాలు ఉన్న ఈ చరిత్ర ఉన్న ఈ మసీదు దీన్ని ఇంకా ఆధునీకరణ అంటే కొత్తగా నిర్మించడము, కొత్త కొత్తగా హంగులతోటి ఉన్నాయి. ఇప్పుడు బయట నేను తిరుగుతాను కాబట్టి చూసిన అదే విధంగా మీరు ఎందుకు నిర్మించలేకపోతున్నారు?
అదేనండి, ఇదంతా మేము ఇంట్లో ఉన్న వాళ్ళందరం కుటుంబ సభ్యులు, వేరే వాళ్ళు కాదు. మామలు, తమ్ముళ్ళు, బామ్మర్దులు, బావలు వీళ్ళే ఉన్నాం. వేరే వాళ్ళు మా దగ్గర మేము అలౌ చేయము, వచ్చినా ఉంచుకుంటాము. కానీ అయితే ఇంకొకటి మేము
వచ్చిన వాళ్ళను అద్దనడం ఉండద్దు, అందరినీ మనం ఆహ్వానించుకోవాలి.
ఉండదు ఆహ్వానించుకుంటాము. మాది నీతి నిజ నీతి నిజాయితీగా మేము ఇక్కడ దేవుడి భక్తి వచ్చే వాళ్ళు భక్తి ఉన్న వాళ్ళే ఇక్కడికి వస్తారు దేవుని మీద. మేము షో పుటప్లు అవి ఇవి చేసే రకం కాదు మేము. ఎందుకంటే మేము వాళ్ళని ఎవరైనా భక్తులు వస్తే వాళ్ళని బలవంతంగా ఇన్ని కావాలి, అన్ని కావాలి, ఇంత ఇది చేయాలి అది చేయాలి అనే అనేది లేదు మాకు. అందుకోసం ఏంటంటే మాకు ఎంత ఉన్నదో అంతనే ఆ ఉన్న దాంట్లోనే మేము సర్ది పెట్టుకుని ఉంటాం. ఇప్పుడు మేము అనుకుంటున్నాం, ఈ మా గుడి ఉంది మస్జిద్, ఇది మాకు సరిపోతలేదు, మా సవాలు నిలబెట్టడానికి కూడా సరిపోతలేదు, ఇది చిన్నగా అయిపోయింది.
అవును అవును, ఎస్ నిజం, అదే చిన్నగా అయిపోయింది,
మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇది చివరి దశకు, పురాతనమైన చివరి దశకు వచ్చింది మస్జిద్.
పురాతనమైనది. అవును, కరెక్ట్ చెప్పినావు.
మేము మళ్ళీ మస్జిద్ పునర్నిర్మించాలనుకుంటున్నాం. దయచేసి దాతలు ఎవరైనా ఉంటే సహాయం చేయండి. మీ మీరు మాకు ఏదన్నా విరాళాలు ఇవ్వదలుచుకున్న వాళ్ళు మా number phone number PhonePe number nine double five zero one eight five double six eight nine double five zero one eight five double six eight PhonePe, Google Pay.
మళ్ళీ ఒకసారి చెప్పండి. PhonePe, Google pay అది
ఈ
స్వచ్ఛ డైరెక్ట్ డైరెక్ట్ వచ్చి కూడా వీళ్ళు మీకు ఇవ్వచ్చు.
స్వచ్ఛందంగా మీరు మాకు డైరెక్ట్ కూడా వచ్చి కలిసి ఇవ్వవచ్చు. మీ మీరు ఒక గుడికి సహాయం చేసినట్టే. ఇది మా ఇంట్లో కోసం, మా ఇంటి కోసం కాదు. మేము కూడా వీళ్ళ ఈ గుడిని ఈ ఈ సవార్లను నిలబెట్టడం మేము, ఎందుకంటే మా వంశపారంపర్యంగా వస్తున్నాయి కాబట్టి ఏ డబ్బుల కోసం కాదు, ఏ ధనం కోసం కాదు, దేనికోసం కాదు. మేమేం ఎన్నో సంపాదించు ఆ భక్తితోటి, ఎందుకంటే మా తాత పెట్టిండు, మా తాతది పేరు కాపాడడానికే మేము ఇది పెడుతున్నాం.
దేవుని భక్తి శ్రద్ధల కొరకు చేసాం.
కానీ మేము దీంట్లో ఏదో ఆశించి ధనం ధాన్యం డబ్బులు అవి ఇవి ఆశించి కాదు. మా దగ్గర నీతి ఉంటుంది, నిజాయితీ ఉంటుంది, ఒకరిని బాధ పెట్టే రకం కాదు. దయచేసి ఏదైనా దా దాతలు ఉంటే వచ్చి విరాళాలు ఇవ్వచ్చు.
ఇది దీని అడ్రస్ కూడా చెప్పండి.
మా అడ్రస్ మందమర్రి అంగడి బజార్ పోచమ్మ గుడి ప్రక్కన. మా పేరు ఎండి జమీల్ నయీం. దయచేసి ఎవరైనా సరే
సంతోషం సంతోషం. విన్నారు కదా, దాతలు ముందడికి వస్తే ఈ మసీదు నూతనంగా ఇంకా మంచిగా నూతన హంగులతోటి నిర్మించడానికి వీళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే వీళ్ళ ఆర్థిక పరిస్థితి కూడా బాగలేదు, కానీ దేవుళ్ళను దేవుని నమ్ముకొని కొన్ని సంవత్సరాల నుండి ఆ దేవునికి నమ్ముకొని వాళ్ళు చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఈ మసీదు కూడా చివరి దశలో ఉన్నదని వారి మాటలలోనే విన్నాము. మీరు స్వయంగా కూడా చూసినారు, నేను చూపెట్టిన. దాతలు ముందడికి వచ్చేసి మసీదుకు మీ వంతుగా మీ వంతుగా సహాయం చేస్తారని ఆశిస్తూ మీ kasipeta swamy.
Next year వరకు కడదామని చూస్తున్నాం.
రండి బ్రదర్, రండి. అనండి, ఆడ ఉండేసి
చెప్పు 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 ఏమన్నాడు. నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్
మీరు చెప్పండి, నెంబర్లు వెనుకకు ఇస్తా.
నెక్స్ట్ ఇప్పుడు ఇది మొహరం అయిపోయిన తర్వాత దీన్ని మొత్తం తీసేసి కొత్తగా కడదామని ప్లానింగ్లో ఉన్నాం ఆల్రెడీ. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత తీసేసి కొత్తగా కడతాం. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు కొత్తగా మస్జిద్ కూడా పెంచి ప్లేస్ కూడా పెద్దగా కట్టేద్దామని చూస్తున్నాం.
ఈ ముందే ఇక ముందు ముందు తరాలు ముందు భవిష్యత్తును ఊహించుకొని దీన్ని ప్లాన్ చేయండి.
పెద్దగా పెద్దగా చేస్తాం ఇక బాధపడకుండా ఇక మళ్ళీ ఉండేటట్టు.
ఇక మళ్ళీ కూడా బాధపడద్దు ఎవరు కూడా. చెప్పండి.
అంతే మా మా వాళ్ళు చెప్పింది.
వచ్చే సంవత్సరం మీరు చేద్దామని అనుకున్నారు, దాతలు ముందడికి వచ్చి
వచ్చే సంవత్సరం నుండి ఎవరు ఎవరైనా దాతలు జనవరి వరకు ఎవరైనా మాకు విరాళాలు జనవరి వరకు విరాళాలు ఇవ్వదలుచుకున్నా ఏదైనా సిమెంట్ కానీ, రేకులు కానీ, పైపులు కానీ, సామాగ్రి ఏ సామాగ్రి కంకర కానీ, ఇసుక కానీ, ఏదైనా ఇటుక కానీ మాకు ఏదైనా మీరు ఏ వస్తు రూపకంగానైనా కూడా ఇవ్వచ్చు. ఇదే మా కోరిక. దయచేసి ఆలోచించండి.
మసీద్ చూడండి, వంద సంవత్సరాల పైననే ఉంది దీని చరిత్ర. పునర్నిర్మిద్దామని వాళ్ళు ఈ నిర్మాణ భాగంలో మీరందరూ కూడా పాలు పంచుకోవాలని కోరుకుంటున్నా. ఆ దేవుని ఆశీస్సులు మీపై ఖచ్చితంగా ఉంటాయి.
చూడండి, మసీదు చాలా సంవత్సరాలు అయింది కాబట్టి నూతనంగా నిర్మించాలని వాళ్ళు ఆ, మహత్తర కార్యానికి పూనుకున్నారు. అందులో భాగంగా మనం అందరం కూడా ఉండాలి, మన వంతు సహాయం చేద్దాం. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri.